నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. ఈరోజు నేను ఒక ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చానండి. మనతో ఫార్టీ ఇయర్ ఓల్డ్ ప్రసాద్ గారు ఉన్నారు. అయితే తనకి ఈరోజు ఏంటంటే డ్యామేజ్ అయిన పళ్ళు ఉన్నాయండి, కొన్ని నోట్లు బాగా లూజ్ అయిపోయాయి. ఆ పళ్ళని తీసేసి all on six పద్ధతిలో పైన సిక్స్ కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి వన్ వీక్ లోపల, అంటే ఇమ్మీడియట్ లోడింగ్ పద్ధతిలో పళ్ళు రీప్లేస్ చేయబోతున్నాం. అంటే పర్మనెంట్ టీత్ ఇస్తున్నాం అనమాట వన్ వీక్ లోపల. అయితే ఫుల్ మౌత్ చేయాలంటే మనము all on four పద్ధతిలో చేయొచ్చు, all on six పద్ధతిలో చేయొచ్చు. అయితే ఈ రెండిట్లో డిఫరెన్స్ నేను చెప్తాను, నేను చెప్పాల్సిన అవసరం లేదు. all on four బెటరా, all on six బెటరా మీరే డిసైడ్ చేసుకోండి. ఓకే, ఆల్ ఆన్ ఫోర్లో ఏం చేస్తామంటే నాలుగు ఇంప్లాంట్స్ పెడతాం, పైన నాలుగు కింద నాలుగు. నాలుగు ఇంప్లాంట్స్ పెడుతున్నాం కదా అని అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయమండి, ఓన్లీ ముందు భాగంలోనే నాలుగు ఇంప్లాంట్స్ పెడతాం. అంటే ఈ ముందు భాగంలో ఇక్కడ నాలుగు, కింద దవడలో నాలుగు ఇంప్లాంట్స్ పెడతాం అన్నమాట. మనం జనరల్గా పళ్ళు పెట్టినప్పుడు ముందు పళ్ళు ఎక్కువగా వాడం, నమలేదంతా దవడ పళ్ళతో. సో ముందు భాగంలోనే ఇంప్లాంట్స్ పెట్టి వెనక భాగంలో ఇంప్లాంట్స్ పెట్టకపోతే ఏమవుతుందంటే వెనక భాగానికి సపోర్ట్ ఉండదు. వైరస్ మనం all on four పద్ధతిలో ఏం చేస్తున్నాం, ఓన్లీ ముందు భాగంలో మాత్రమే ఇంప్లాంట్స్ పెడుతున్నాం. అండ్ ఇంకోటి మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పైన దవడ కింద దవడతో కంపేర్ చేస్తే పైన దవడ అంత స్ట్రాంగ్ ఉండదండి, అంత రెసిస్టెన్స్ ఇవ్వదన్నమాట. సో ఈ సాఫ్ట్ బోన్లో మనం ముందు భాగంలో ఇంప్లాంట్స్ పెడతాం. all on six పద్ధతిలో ఏం చేస్తున్నాం, వెనక భాగంలో ఇంప్లాంట్స్ పెడుతున్నాం, అంటే టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెడుతున్నాం. ఈ టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ ఎక్కడైతే పెడుతున్నామో దాన్ని టెరిగాయిడ్ బోన్ అంటారు అనమాట. చాలా హార్డ్ బోన్ అండి. దాంట్లో ఒక్కసారి ఇంప్లాంట్ పెడితే మనకు ప్రాపర్గా మనకు కావాల్సిన స్టెబిలిటీ దొరుకుతుంది అండ్ ఇమీడియట్గా టీత్ లోడ్ చేయొచ్చు. సో ఆల్ ఆన్ ఫోర్లో ముందు భాగంలో ఇంప్లాంట్స్ పెడుతున్నాం, నాలుగు ఇంప్లాంట్స్. ఆల్ ఆన్ సిక్స్లో ఏం చేస్తున్నాం, వెనక భాగంలో కూడా ఇంప్లాంట్స్ పెడుతున్నాం. అంటే మనం జనరల్గా దేని ఏ పళ్ళ మీద అయితే బరువు పడుతుందో ఆ పళ్ళకి ఇంప్లాంట్ సపోర్ట్ ఇస్తున్నాం. ఆల్ ఆన్ సిక్స్లో ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతాయి అనమాట. ఈ దవడంతా సిక్స్ ఇంప్లాంట్స్ డి డిస్ట్రిబ్యూట్ చేస్తాం ఆల్ ఆన్ ఫోర్లో ముందు భాగంలోనే. Okay, so all on four బెటరా all on six బెటరా మీరే డిసైడ్ చేసుకోండి. ఓకే, అండ్ ఇంకోటి ఇమీడియట్ అండ్ డిలేడ్ లోడింగ్ పద్ధతిలో డిలేడ్ లోడింగ్ చేయాల్సిన అవసరం లేనే లేదు. డిలేడ్ లోడింగ్లో ఏంటంటే ఇంప్లాంట్స్ పెట్టి కొన్ని నెలలు వెయిట్ చేసి తర్వాత ఫిక్స్డ్ పళ్ళు పెడతారు. సో మనము మంచి గట్టి దవడలో ఇంప్లాంట్స్ పెడుతున్నాం కాబట్టి ఇమీడియట్గా పళ్ళు లోడ్ చేసుకోవచ్చు. సో ఈరోజు మనం ప్రసాద్ గారు యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి ప్రసాద్ గారు, మీకు ఏముందండి ప్రాబ్లం చెప్పండి.
చెప్పండి మేడం. నమస్తే.
ఇప్పుడు పళ్ళతో, ఇప్పుడు ప్రజెంట్ పళ్ళతో మీరు ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు?
పూర్తి లూజ్ అయిపోయినాయి మేడం.
ఓకే అండి,
తినడానికి అంతా చాలా ఇబ్బందిగా ఉంది. లాస్ట్ ఎయిట్ ఇయర్ నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఊడిపోవడం జరిగింది.
ఎయిట్ ఇయర్స్ నుండి. ఓకే అండి, ఓకే
నేను చూసి ఇక్కడికి వచ్చాను మేడం.
ఓకే అండి,
అదే మేడం.
సో మీ నేటివ్ ఎక్కడండి?
అనంతపూర్ దగ్గర, అనంతపూర్ మేడం.
అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుండి వచ్చారు.
అవును మేడం.
సో ఇప్పుడు తనకి ఏంటంటే ప్రసాద్ గారికి ఉన్న నోట్లో పళ్ళు ఉన్నాయి కానీ అవి లూజ్ అయిపోయి తనకి నమలడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. తను ఎయిట్ ఇయర్స్ నుండి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఫిక్ ఫిక్స్డ్ పళ్ళ కోసం మన దగ్గరకు వచ్చారు ఎల్బీఆర్ డెంటల్ అండ్ ఇంప్లాంట్ సెంటర్కి. సో నోట్లో ఎలా ఉందో పరిస్థితి ఒకసారి చూద్దాం మనం. ఓపెన్ చేయండి ప్రసాద్ గారు, ఆనండి, పెద్దగా తెరవండి. సో ఇప్పుడు ప్రసాద్ గారు నోట్లో చూస్తే కింద చూడండి, దవడపళ్ళు ఇదొకటి, ఈ ఫ్రంట్ ఇదొకటి, ఇక్కడ రెండు దవడపళ్ళు మాత్రమే మిగిలాయి. అండ్ ఇవి కూడా బ్యాడ్ స్టేట్లో ఉన్నాయండి, బాగా కదులుతున్నాయి. అండ్ పైన టీత్ పరిస్థితి చూస్తే ఇదోండి, బాగా లూజ్ అయిపోయాయి అనమాట. సో ఇలా లూజ్ అయిన పళ్ళు మన నోట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇవి యాక్చువల్లీ ఇన్ఫెక్టెడ్ పళ్ళు, పళ్ళ దగ్గర అంతా ఇన్ఫెక్షన్, ఇక్కడ చిగురులో అంతా చీము ఉందండి. సో ఇలా ఇన్ఫెక్టెడ్ పళ్ళు మన నోట్లో పెట్టుకుంటే ఏమవుతుందంటే ఈ పళ్ళ చుట్టూ ఉన్న ఇన్ఫెక్షన్ అంతా మనము పళ్ళతో నమలకున్నా నోటి ద్వారానే కదండి ఆహారం తీసుకోవాల్సింది. నోటి ద్వారా ఆహారం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ఇన్ఫెక్షన్ అంతా ఆ ఫుడ్ తోటి, మీరు తినే పదార్థాలతోటి ఈ ఇన్ఫెక్షన్ కూడా నోట్లోకి వెళ్తుంది అనమాట. దానివల్ల మనకి వేరే ప్రాబ్లమ్స్ అన్నీ స్టార్ట్ అవుతాయి. సో ఇలాంటి ఇన్ఫెక్టెడ్ టీత్ మాత్రం నోట్లో అస్సలు పెట్టుకోవద్దండి. వీలైనంత తొందర తొందరగా ఇలాంటి ప్రాబ్లం ఏమన్నా ఉంటే తీయించుకొని పళ్ళు పెట్టించుకోండి. ఓకే, క్లోజ్ చేయండి ప్రసాద్ గారు, తెరవండి, ముయ్యండి, తెరవండి, ముయ్యండి. సో ఈరోజు చూశారు కదండి ప్రసాద్ గారి పరిస్థితి ఎలా ఉందో, టీత్ కండిషన్ ఎలా ఉందో. వన్ వీక్ తర్వాత ఫుల్ సెట్ ఆఫ్ టీత్తో ఎలా ఉంటారో, ప్రసాద్ గారి టీత్ కండిషన్ ఎలా చేంజ్ అవుతుందో నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే అండి. హలో అండి, welcome back. One week క్రితం ప్రసాద్ గారి కండిషన్ ఎలా ఉందో గుర్తుంది కదండి. మనం ఇప్పుడు ఆ టీత్ అన్ని తీసేసి all on six పద్ధతిలో పైన సిక్స్ కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి టీత్ ఫిక్స్ చేయడం జరిగింది. అయితే మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు పళ్ళన్నీ బాగా లూజ్ అయిపోయాయి. జనరల్గా మన పంటి వేర్లు అంటే నోట్లో కనిపించే పంటి భాగం కాకుండా నోట్లో ఉండే చిగురు లోపల ఉండే వేరు చుట్టంతా ఎముకతో సరౌండ్ అయి ఉంటుంది, అంటే వేరంతా ఎముకలో ఉంటుంది అనమాట. అయితే పళ్ళు లూజ్ అయిపోయాయి అంటే దాని అర్థం ఏంటండి, ఆ ఎం పన్నును పట్టుకునే ఎముకంతా అరిగిపోయినట్టు ఇన్ఫెక్షన్ తోటి. సో అంత ఇన్ఫెక్షన్ వచ్చి పళ్ళని లూజ్ అయిపోయినా కానీ మనము ఇంప్లాంట్స్ పెట్టి బోన్ గ్రాఫ్టింగ్ చేయలేదండి. బోన్ గ్రాఫ్టింగ్ చేయకుండా ఉన్న ఎముకలోనే ఇంప్లాంట్స్ పెట్టి ఇమ్మీడియట్గా టీత్ లోడ్ చేసాము. జనరల్గా ఏంటంటే బాగా ఇన్ఫెక్షన్ వచ్చి ఎముకంతా అరిగిపోయిందండి, మీకు బోన్ గ్రాఫ్టింగ్ చేయాలి అని ఆర్టిఫిషియల్ బోన్ తెచ్చి పెట్టడం, లేకపోతే ఈ తుంటి ఎముక తెచ్చి పెట్టడం, నెలల తరబడి వెయిట్ చేయడం, ఇదంతా అసలు మీరు ఫాలో అవ్వాల్సిన అవసరమే లేదండి. ఈ ప్రొసీజర్ అంతా పెయిన్ఫుల్ ప్రొసీజర్ ప్లస్ ఎక్స్పెన్సివ్ కూడా, మీకు చాలా కాస్ట్లీ కూడా అవుతుంది ట్రీట్మెంట్. సో ఉన్న ఎముకలోనే, అంటే మనకి ప్రతి ఒక్కరికి ఎముక ఎంత అరిగిపోయినా కార్టికల్ బోన్ అని ఉంటుందండి, base of the bone. So ఆ బేస్ ఆఫ్ the బోన్లో మనం ఇంప్లాంట్స్ ఎంగేజ్ చేసి మనము పెడతాం కాబట్టి ఇమీడియట్గా మనకి స్టెబిలిటీ వస్తుంది అండ్ పళ్ళు కూడా వారం తిరిగే లోపల లోడ్ చేసుకోవచ్చు. ఓకే, సో వన్ వీక్ లోపల మీకు పర్మనెంట్గా ఉండే ఫిక్స్డ్ పళ్ళు వచ్చే పాసిబిలిటీ ఉన్నప్పుడు మనం నెలల తరబడి వెయిట్ చేయడం అవసరమా చెప్పండి? ఓకే, సో అట్లీస్ట్ మనం ప్రసాద్ గారిని అడిగి తెలుసుకుందాం. ప్రసాద్ గారు, మీరు సర్జరీ చేయించుకున్నారు కదా, మరి మీకైనా ప్రాబ్లం అయిందా?
అవును మేడం.
ఇప్పుడు మనం పళ్ళు ఫిక్స్ చేసి యాక్చువల్లీ టూ డేస్ అవుతుందండి. సో టూ డేస్ నుండి మీరు ప్రాపర్గా తినగలుగుతున్నారా? కొంచెం ఒక్కసారి చెప్పగలుగుతారా? మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. అంటే అప్పుడు సర్జరీ అయినప్పుడు ఏమైనా నొప్పి అయిందా మీకు? అంటే సర్జరీ రోజు మీకు ఏమైనా ఇబ్బంది ఫేస్ చేశారా? దాని గురించి మాట్లాడండి.
చాలామంది సర్జరీ అంటే మత్తుకి భయపడి, కుట్లకు భయపడి చేయించుకోరు. దాని దాని గురించి చాలామంది ఇబ్బంది పడతారు. నేను
అంటే ట్రీట్మెంట్కి భయపడి పోస్ట్పోన్ చేస్తూ ఉంటారు.
పోస్ట్ పోన్ చాలామంది దగ్గర మనీ ప్రాబ్లం లేకుండా ఈ సర్జరీ చేయించుకోవాలంటే అదొక పెద్ద ఇబ్బంది అని నేను కూడా అట్లా ఊహించుకొని ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక సార్ని కలిశాక, కే రెడ్డి సార్ని, శారదా మేడంని ఇక్కడ కలిశాక నాకు యాక్చువల్లీ అనుకోకుండానే నేను సర్జరీ చేయించుకున్నాను. నాకు అసలు ఇంటికి వెళ్ళాక ఆ రోజు సర్జరీ అయిన తర్వాత నైట్కి కూడా మంచిగా నిద్ర పట్టింది. ఎటువంటి పెయిన్ కానీ ఏం ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత ఎయిట్ డేస్కి మొత్తం పళ్ళు ఫిక్స్ చేశారు. నాకు అసలు ఎక్కడ తినడానికి కానీ, ఆ పళ్ళు ఫిక్స్ చేయకముందు కూడా తినడానికి కానీ, కొంచెం కారం గీరం తిన్నా కూడా నోట్లో ఎటువంటి మంట గింట కూడా ఏం రాలేదు. చాలా ఏమి మనం అనుకున్నంత పెయిన్ఫుల్ అయితే ఏముండదు మీరు సర్జరీ చేయించుకున్నా కూడా. సో దాని గురించి అయితే మీరు అస్సలు భయపడకండి. ఈ ఇక్కడికి ఎల్బిఆర్ హాస్పిటల్కి వచ్చి మంచిగా సారు మనకి ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీరు దాని గురించి అయితే అస్సలు సర్జరీ గురించి ఎటువంటి ఇబ్బంది పడద్దండి. మీరు ఒక టెన్ డేస్ ఓ ఓర్చుకున్నారంటే తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. మీరు నవ్వగా హ్యాపీగా నవ్వగలుగుతారు, తినగలుగుతారు. ఎక్కడన్నా మ్యారేజెస్ ఇట్లా ఎటు వెళ్ళినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. దాన్ని మనసులో పెట్టుకొని అట్లే పోస్ట్ పోన్ అయితే అస్సలు చేయొద్దండి. నేనే లేట్ చేసా అనిపించింది ఒకసారి. ఇక్కడ కే రెడ్డి సారు, శారదా మేడం, ఇక్కడ స్టాఫ్, అలాగే మా చెల్లెలు, మా బావ నాకు ఇక్కడ సర్జరీ చేయించుకోవడానికి సజెషన్ చేశారు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
సో ఇక్కడికి రావడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఎవరైనా కానీ భయపడకుండా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోండి. సారు చాలా మంచి సర్జను. ఆ విషయంలో ఎటువంటి డౌటు మీరు పెట్టుకోవద్దండి. హండ్రెడ్ పర్సెంట్ సారు చాలా మంచి సర్జను. నాకు తెలిసి ఈ హైదరాబాద్లో వన్ ఆఫ్ ఫైవ్లో సార్ కూడా ఒకరు ఉన్నారని నా అభిప్రాయం. సో మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా వచ్చి చేయించుకోండి. సో అది మేడం.
అదే అండి. సో యాక్చువల్లీ టీత్ ఫిక్స్ చేసి టూ డేస్ అవుతుంది కదండి. సో మీరు ప్రాపర్గా తినగలిగారా, అన్నీ నమలగలిగారా మీరు?
అవును మేడం, నమ్మగలను మేడం, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకే అండి. సో మీరు బిఫోర్ పిక్చర్స్ చూసారు కదండి ప్రసాద్ గారిది, ఇప్పుడు ఆఫ్టర్ పిక్చర్స్ ఎలా ఉంటాయో చూద్దాము. అయితే చెప్పారు కదండి ప్రసాద్ గారు, అస్సలు నొప్పి గురించి వరీ కావాల్సిన అవసరం లేదండి. అండ్ ఇంకొకటి, మీరు ఎంత డిలే చేస్తే ప్రాబ్లం ఎక్కువ అవుతుంది తప్పితే తగ్గదు. ఓకే, ఎప్పటికైనా పళ్ళు పెట్టించుకోవాల్సిందే. అదే ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు బేసికల్లీ ఏంటంటే అసలు ప్రాబ్లం రాకుండా చూసుకోవాలండి. చిగుర్లలో ఏమైనా బ్లీడింగ్ అట్లాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మీరు ఇమీడియట్గా డెంటిస్ట్ని కన్సల్ట్ చేసి టీత్ క్లీనింగ్ ఏదో చేయించుకున్నారనుకోండి, అసలు ఇక్కడ వరకు పళ్ళు తీయించి కృత్రిమ పళ్ళు పెట్టించుకోవాల్సిన అవసరమే రాదు. ఒకవేళ జీన్స్లో ప్రాబ్లం ఉండో ఏదో ఒక రీజన్ వల్ల మీ పళ్ళు కనుక లూజ్ అయిపోయాయి అనుకోండి, నమలడానికి ఇబ్బంది అవుతుంది అనుకోండి, ఎక్కువ డిలే చేయకుండా వెంటనే పెట్టించుకుంటే ఏమవుతుందంటే మన ఈ ప్రాపర్గా అంటే జైగోమా ఇంప్లాంట్స్ జోలికి వెళ్ళకుండా రెగ్యులర్గా మన జా బోన్లోనే అంటే దవడ ఎముకలోనే ఇంప్లాంట్స్ పెట్టి ఇమీడియట్గా కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకే, సో అట్లా చేస్తే మీకు కాస్ట్ కూడా తగ్గుతుందండి. కొంచెం జైగోమాటిక్ ఇంప్లాంట్స్కి ఏంటంటే రెగ్యులర్ ఇంప్లాంట్స్ కంటే కాస్ట్ పెరుగుతుంది కాబట్టి కాస్ట్ తగ్గుతుంది, ప్లస్ ఇబ్బంది కూడా తగ్గుతుంది. సో ప్రసాద్ గారిది ఇప్పుడు ప్రజెంట్ కండిషన్ ఎలా ఉందో చూద్దాం. ఓపెన్ చేయండి ప్రసాద్ గారు. ఇది చూడండి, full set of teeth, complete set of teeth one వీక్లో. పళ్ళు కొరకండి మీరు ప్రసాద్ గారు, పళ్ళు కొరకండి. ఇదండి. ఓకే, ఇక్కడ దవడ పళ్ళు చూడండి, అన్నీ ప్రాపర్గా కలుస్తున్నాయి. ఓకే, ఇది చూడండి, ఇటు తిరగండి, ఇదండి దవడ పళ్ళన్నీ ప్రాపర్గా కలుస్తున్నాయి. అండ్ లాస్ట్ పన్ను వరకు మనకు ఇంప్లాంట్ సపోర్ట్ ఉంది. మనం పైన టెరిగాయిడ్ ఇంప్లాంట్ పెట్టాం కాబట్టి లాస్ట్ దవడ పన్ను వరకు ఇంప్లాంట్ సపోర్ట్ ఉందన్నమాట. ఈ ముందు భాగంలోనే ఇంప్లాంట్స్ పెట్టి వెనక దవడ పళ్ళకి ఇంప్లాంట్ సపోర్ట్ లేకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే ఇబ్బంది ఉంటా ఛాన్సెస్ ఉంటాయండి. సో ఇదండి, కొరకండి, తెరవండి ప్రసాద్ గారు, క్లోజ్ చేయండి, open close open close. So Prasad గారు ప్రాపర్గా నమిలి తినగలుగుతున్నారో లేదో ఒక్కసారి మనం కూడా చూద్దామండి. ప్రసాద్ గారు ఒక్కసారి మాకు మా కోసం మీరు తిని నమిలి చూపియండి.
ప్రాపర్గా నమలగలుగుతున్నారండి?
ఏ ఇబ్బంది లేదు మేడం.
ఓకే అండి. సో ప్రసాద్ గారు చెప్పినట్టుగా మీరు ఇంజెక్షన్స్కి వీటికి అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. జస్ట్ తిమ్మిరి ఇంజెక్షన్ మాత్రమే నొప్పి ఉంటుంది. తర్వాత ట్రీట్మెంట్ చేసేటప్పుడు మీకు అస్సలు తెలియదు. మీరు కనుక ఈ ట్రీట్మెంట్ ధైర్యం తెచ్చుకొని చేయించుకుంటే permanent set of implants and beautiful teeth మీ సొంతం. అంటే వన్ వీక్లో మొత్తం మీ లైఫే ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇలాంటి ఫుల్ మౌత్ ఇంప్లాంట్స్ గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. And I try to get back to at the earliest. And ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. And Prasad గారు, thank you so much.
Thank you madam.
Anantapur నుండి మమ్మల్ని చూస్ చేసుకుని అంత దూరం నుండి ఇక్కడికి వచ్చినందుకు thank you so much అండి. సో అంత దూరం నుండి వచ్చినందుకు మీరు సాటిస్ఫై అయ్యారు కదండి?
Full full satisfied madam.
Okay అండి, thank you అండి, thank you so much.
Thank you madam.